ఓకే.
నా పిల్ల
కుటుంబం బాగుండాలి అనే కంటే కూడా నేను ఈ పాడు పనులన్నీ మానేసి దేవుడికి సాక్షిగా ఉండాలి అనుకోవాలి.
అందరూ బాగుండాలి, మనలో వాళ్ళు బాగుండాలి. అది అందరూ బాగుండాలి, వాళ్ళలో మనం బాగుండాలి.
ఎన్నోసార్లు అనుకుంటున్నా, యేసు ప్రభు రోజు వేడుకున్నాను నేను.
రోజు వేడుకుంటే ఏం లాభం? నీలో మార్పే లేదు, ఏం వేడుకుంటావు నువ్వు?
అది
నువ్వు చెప్పండి ఎట్ట మాడుకుంటా మార్పు అంటే దేవుడు మనకు ఒక రూపం ఇయ్యాలా అని అనుకుంటూ చెప్పండి.
నీలో మార్పు ఉండాలి కదా. సరే, ఓకే, మంచి.
నాకు ఇదిగో నాకు 15 సంవత్సరాల పిల్ల ఉంది, ఆడపిల్ల. రోజు ఆదివారం పాత్రను పోయింది.
సరే, నీ పేరేంటి?
ఏం వేడుకున్నాను?
నీ పేరేంటి? నీ పేరేంటి?
మమత,
నా పేరు నవత, నా కూతురు పేరు అమూల్య,
సరే సరే, నవత.
అమూల్య.
నా బిడ్డ పేరు ఆశీర్వాదం, నా బిడ్డ పేరు ఆశీర్వాదం.
దేవుడికి మీ పిల్లలందరి పేర్లు తెలుసులే, ఇచ్చింది ఆయనే. అందరి పేర్లు ఆయనకి తెలుసు. నీ పేరు పెట్టి ప్రార్థన చేస్తే ఆయన బాగు చేస్తాడు.
ఏం చేసాడు పలానా చెప్పి మీరు అన్నాను, మేము పాపిష్టలమే, మేము ఎద్దలమే, మాకున్న న్యాయం ఏం చేశాడు దేవుడు?
అది దేవుడి దగ్గర నువ్వు మోకారించి దేవుడి దగ్గర పశ్చాత్తాపడాలి.
పలానా చేశాడు, మోకాళ్ళు వేసాను. ఏం
ఈ ఒళ్ళు
ఇక్కడ
పలానా చెప్ప
మీద తర్వాత చేస్తున్నాంగా.
కాదు, దేవుడి దగ్గర వెయ్యాలి నువ్వు.
ఎన్నిసార్లు వేసున్నాను సార్.
సరే సరే, నేను ప్రార్థన చేస్తా. ఓకే, నీ పేరు నవత కదా? ఓకే, సరే, ఓకే ఓకే, పర్లేదు.
అనవుతా నా బిడ్డ పేరు మీద ప్రార్థన చేయండి.